ప్రధాన రహదారి పక్కన ఉన్న ఎస్బిఐ బ్యాంక్ ఎదుట ముగ్గురు దుండగులు కాపు కాశారు. అనుకున్న పథకం ప్రకారం సినీ ఫక్కీలో బ్యాంకు నుండి డ్రా చేసుకుని తెచ్చిన లక్షల రూపాయలు కొబ్బరికాయలు తీసుకొచ్చేలోపు నగదును దోచుకొని పరారయ్యారు. దోపిడీ ఏ విధంగా చేశారో పూర్తిగా సీసీ కెమెరాల్లో నిక్షిప్తమయ్యాయి. పూర్తి సంఘటన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణంలో సినీ ఫక్కీలో చోరీ జరిగింది. కాట్రోత్ చందర్ ఇబ్రహీంపేట్ తండాకు చెందిన వ్యక్తి ఇబ్రహీంపేట్లో కస్టమర్ సర్వీస్ పాయింట్ నిర్వహిస్తున్నాడు. అతను బాన్సువాడకు వచ్చి ఎస్బీఐ బ్యాంక్ నుండి 2 లక్షల రూపాయలు డ్రా చేసుకుని కారు లోపల డిక్కీలో ఉంచాడు. తన తండాలో గుడిలో పూజ కార్యక్రమాలు ఉండటంతో కొబ్బరి కాయలు కొందామని ఏరియా ఆస్పత్రి ముందు ఉన్న కొబ్బరి కాయల షాపు దగ్గర కారు ఆపి కొబ్బరి కాయలు కొనడానికి షాపులో వెళ్లి వచ్చి చూసే వరకు కార్ డోర్ ఓపెన్ ఉంది. డబ్బులు చూసే వరకు డబ్బులు కనిపించలేదు. అక్కడ ఉన్న సీసీ ఫుటేజ్ చూస్తే ముగ్గురు వ్యక్తులు బ్యాంక్ నుండి రెక్కి నిర్వహించి డబ్బులు ఎత్తుకెళ్లినట్లు తెలిసింది. ఒకతను కొబ్బరి షాపు ముందర వచ్చి చందర్ను ఫాలో చెయ్యగా ఒకతను బైక్ పై రెడీ ఉన్నాడు. ఇంకా తను అక్కడ ఇక్కడ తిరిగి డోర్ తీసి డబ్బులు తీసుకుని బైక్ పై పరారయ్యాడు. బాధితుడు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. కేసు నమోదు చేసి పోలీసులు సీసీ ఫుటేజ్ ఆధారంగా దర్యాప్తు చేస్తున్నారు.
నా పేరు చందర్, నాది ఇబ్రాహీంపేట గ్రామము. నేను ఇబ్రాహీంపేట గ్రామంలో సర్వీస్ పాయింట్ నడుపుతాను, ఎస్బిఐ సర్వీస్ పాయింట్. నేను రోజువారీ లెక్క ఇబ్రాహీంపేట నుండి బాన్సువాడకు బ్యాంకు నుంచి డబ్బులు విత్డ్రా చేయడానికి వచ్చినాను. 2 లక్షల రూపాయలు బ్యాంకులో సమయం 3:30 గంటలకు విత్డ్రా చేసి బయట వచ్చాను. బయట వచ్చినాక కారు డిక్కీలో ముంగటి సైడు డబ్బులు 2 లక్షలు పెట్టి భద్రంగా పెట్టి కవర్లు దానిపైనకి వెళ్ళి కప్పి డిక్కీ క్లోజ్ చేశాను. అక్కడి నుండి నేను నెక్స్ట్ డే పూజ నిమిత్తం కొబ్బరికాయల కోసం ఇక్కడ పాండురంగ కొబ్బరికాయల దుకాణం వద్ద కారు ఆపి కొబ్బరికాయలు కొననీకి వెళ్ళాను. లోపలికి డోర్ క్లోజ్ చేసి అది 2 నిమిషాల లోపల నా యొక్క డబ్బులు దుండగులు కొట్టేశారు. ఆ సీసీ కెమెరా పాండురంగ షాప్లోని సీసీ కెమెరాలో చూస్తే ముగ్గురు వ్యక్తులు ఉన్నట్టు తెలిసింది. ఆ వీడియో తీసుకొని వెంటనే స్థానిక పోలీస్ స్టేషన్లో వచ్చి చూయించాను. వాళ్ళు కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేశారు. కానీ.